హాయ్, హలో, నమస్తే. నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు egurum TV YouTube channel. Friends, Group 3కి సంబంధించినటువంటి ప్రొవిజనల్ లిస్ట్ అయితే వచ్చింది, సెలక్షన్ లిస్టు. మొత్తం 1370 మందిని సెలెక్ట్ చేస్తున్నట్టుగా, ఒక పోస్ట్ను విత్హెల్డ్లో పెడుతున్నట్టుగా వెరిఫికేషన్ కోసం మనకు వెబ్ నోటీస్తూ 1370 మంది యొక్క లిస్ట్ను విడుదల చేసింది Telangana Public Service Commission. So ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ వాట్స్ న్యూ అనే వెబ్సైట్లో మనం ఇక్కడ మొదటిది లిస్ట్ వెబ్ నోటు అండ్ సెకండ్ది రెండు లింకులు ఉన్నాయి కదా, ప్రొవిజనల్ సెలక్షన్ లిస్టు. వీటిపైన క్లిక్ చేయగానే పీడిఎఫ్ ఫార్మాట్లో ఉన్నటువంటి పేజెస్ ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయినటువంటి పేజెస్ ఈ విధంగా ఉంటాయి. So Telangana Public Service Commission ఇచ్చినటువంటి వెబ్ నోటు మొత్తం ఇక్కడ డీటెయిల్స్ అన్నీ ఇచ్చిండు. నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది, టోటల్ వేకెన్సీస్ 1388. ఈ 1388లో 1370 ఖాళీలను పూర్తిగా భర్తీ చేస్తూ ఒక ఖాళీని విత్హెల్డ్లో పెట్టారు. మిగతా 17 ఖాళీలకు సంబంధించినటువంటిది కొంత ఎంఆర్కి సంబంధించి అండ్ కొన్ని లేకపోవడం వల్ల ఆపిరు అని చెప్పేసి అయితే మనకు లాస్ట్ పేజీలో ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ సెలక్షన్కి సంబంధించినటువంటి hall ticket numbers and post code, selected area ఎక్కడ అని చెప్పేసి అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం సీరియల్ నెంబర్ చూసుకోవచ్చు, హాల్ టికెట్ నెంబర్ మీ దగ్గర ఉంటుంది. ఇక్కడ పోస్ట్ కోడ్ ఇచ్చిండు అండ్ ఇక్కడ సెలెక్టెడ్ ఏరియా ఇచ్చిండు. సో వీటిని బట్టి మీరు ఎక్కడ వచ్చింది అనేది చెక్ చేసుకోవచ్చు. మొత్తం టోటల్గా 1370 మంది లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ విషయాన్ని అయితే మీ మిత్రులకు షేర్ చేయండి. మీకు ఎవరికైనా జాబ్కు సెలెక్ట్ అయితే ఎలా అనిపించిందో ఒకసారి మీ ఫీలింగ్ని కామెంట్లో తెలియజేసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ 1370 లాస్ట్ నెంబరు. మనకి ఇక్కడ దీనికి సంబంధించినటువంటి 17 వేకెన్సీలను ఆపినట్లుగా అది పోస్ట్ కోడ్ నెంబర్ 60 అండ్ 105 ఈ విధంగా కొన్ని అప్డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది మొత్తం మీద Group 3కి సంబంధించి ఇన్ డీటెయిల్డ్గా ఇప్పుడే వచ్చింది కాబట్టి వెంటనే చెప్తున్నాను నేను. ఇన్ డీటెయిల్గా దీనికి సంబంధించినటువంటి ఇన్డెప్త్ వీడియోలో మళ్ళీ మాట్లాడతాను. సో ఇది ఇన్ఫర్మేషన్ వరకు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేస్తే అన్ని వివరాలన్నీ మీకు అందుతాయి. సదా విద్యాసేవలో egurum TV YouTube channel. Thank you, thank you everyone.